హాయ్ ఫ్రెండ్స్, పాలల్లో కలిపే healthy powder తయారీ విధానం చూద్దామా? కావాల్సిన పదార్థాలు: బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్, పంపుకిన్, అవిసె గింజలు, నువ్వులు. నువ్వులు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఆ స్మెల్ బాగోలా. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, బాదం పప్పు, జీడిపప్పు, అవిసె గింజలు, నువ్వుపప్పు. నువ్వుపప్పు మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. అది ఎక్కువ స్మెల్ అదే డామినేట్ చేసేస్తుంది. ముందుగా బాణీ పెట్టుకొని దాంట్లో వాల్నట్స్ కొంచెం దోరగా వేపాలి. మరీ ఎక్కువ వేపేయకూడదు, పచ్చితనం పోయేంత వరకు వేపుకోవాలి. దోరగా వేపాలి. వేపిన తర్వాత అవి పక్కకు తీసుకోవాలి. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు రెండు కలిపి వేపేసుకోవచ్చు. ఎందుకంటే ఆ రెండు కొంచెం ఇదిగానే ఉంటాయి కాబట్టి సమానంగా వేయవచ్చు. అంటే మరి మనం ఎర్రగా ఏకమని అవసరం లేదు కదా, ఓ మాదిరిగా వేపితే చాలు. అందుకని రెండు కలిపి అవి కూడా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు జనరేషన్ పిల్లలు చాలా వీక్గా ఉంటున్నారు, హెల్దీ తక్కువగా అనిపిస్తుంది. అందుకే మనం కూడా ఇలాంటి ప్రోటీన్లు, విటమిన్స్ ఉన్నవి మనం తయారు చేసి పిల్లలకి ఇవ్వడం బెస్ట్ కదా. బయట ఫుడ్కే ఇష్టపడుతున్నారు పిల్లలు, కానీ ఒక్కోసారి ఇలాంటి ఫుడ్ కూడా ఇష్టపడేటట్టు మనం ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళ హెల్తీగా నుండి మనం కూడా తాగొచ్చు. పెద్దవాళ్ళు కూడా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, చేయి నొప్పులు, అవి నొప్పులు అంటున్నారు కదా. ఇలా పొద్దున్నే కాఫీ, టీ బదులు ఇలా పాలల్లో కలుపుకొని తాగడం చాలా బెస్ట్. గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు వేసి కొంచెం ఏగుతూ ఉంటాయి కదా, అవి ఓ మాదిరిగా వేపితే చాలు. ఓ బాగా వేపవసరంలే, పచ్చితనం కొంచెం పోతే చాలు.
పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకున్న తర్వాత పై కూడా పక్కన తీసి పెట్టుకోవాలి.
నేను కూడా ఈ పౌడర్ చేసుకొని వాడుతున్నాను, అందుకే నాకు ఈ రిజల్ట్స్ బాగానే వచ్చినాయి. మీకు కూడా బాగుంటుందని మీకు కూడా చెప్తున్నాను. పొద్దున్నే కాఫీ, టీ బదులు ఇది ఒక్కసారి ట్రై చేయండి.
తర్వాత నువ్వులు మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదో. అది హెల్దీ ఫుడ్ అని చెప్పి వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. అవిసె గింజలు, నువ్వులు కలిపి వేసాను. అవి బాగా ఏగనివ్వాలి. అవి ఏగేటప్పుడు అవిసె గింజలు పటపటా పేలుతాయి.
ముఖ్యంగా లేడీస్ పొద్దున్నే టిఫిన్ చేయడం చాలామంది మానేస్తారు. చాలా టైం వంట అవన్నీ అయిపోయిన తర్వాత తాగుదాం అని చూస్తారు. కానీ ఈ పాలు తాగిన తర్వాత మనం ఎంతసేపు అయినా
పటపట పేలిన తర్వాత అవి ఏగుతున్నాయని అర్థము. ఏగిన తర్వాత అవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి.
అదిగో చూసారా ఫ్రెండ్స్, అవి ఏగుతున్నాయి, చిటపటా చిటపటా అంటూ పైకి లెగుస్తున్నాయి. అవే అప్పుడే అవిసె గింజలు ఏగుతున్నాయని మనకు అర్థమవుతుంది. లేకపోతే అవి మనకి కలర్ తెలియదు కదా. అందుకని చిటపటా చిటపటా అని పైకి లెగుస్తున్నాయి.
అవన్నీ పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అవి ముందు వాల్నట్స్, బాదం పప్పు, జీడిపప్పు వేసి ఒక మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత ఏదైనా ఆ పౌడర్ మనకి పాలల్లోకి హెల్తీ ఫుడ్ ఇది బాగా. పొద్దున్నే కాఫీ టీల కన్నా ఈ పౌడర్ వేసుకొని కొంచెం పాలు మరగబెట్టి పౌడర్ వేసుకొని కలుపుకొని తాగితే చాలా హెల్తీగా ఉంటుంది. మనకి నీరసం రానివ్వదు. ముందు అన్నీ మనకి నట్సే కదా, దానివల్ల మనకి అన్నీ హెల్తీయే. బూస్టు హార్లిక్స్ కన్నా ఇది కొంచెం మంచిది కదా, ఇది కొంచెం ట్రై చేయండి కాఫీ టీల కన్నా. మిక్సీ వేసుకున్న తర్వాత ఒక మిక్సీ తిప్పిన తర్వాత నువ్వులును అవిసె గింజలు కలిపి వేసుకోవాలి. అవి కూడా బాగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత పౌడర్ లాగా వస్తుంది. ఆ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం ఇదిగా ఆయిల్గా ఉంటుంది కదా కొద్దిగా, అన్ని నువ్వులు కానీ ఇవన్నీ, అందుకని దాంట్లో స్వీట్నెస్ కోసం నేను కొంచెం కిస్మిస్ వేసుకున్నాను. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తాగకూడదు కదా మనం బెల్లం అలాంటివి వేస్తే, దానివల్ల అందుకని నేను కిస్మిస్ వేసుకొని ఒక 2 తిప్పులు 2 మిక్సీ సార్లు వేసేసి తర్వాత మిక్సీ వేసిన తర్వాత మళ్ళీ అవి చక్కగా పౌడర్ చేసుకొని మొత్తం పౌడర్ కూడా దాంట్లో వేసి కలిపేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అది పాలల్లో వేసుకొని కలుపుకొని తాగాలి. చూసారా, ఆ గ్లాసుడు పాలకి ఒక స్పూను 2 స్పూన్లు వేసుకున్నా మనం హెల్తీగా ఉంటాం. పొద్దున్నే కాఫీ టీల కన్నా ఇది బెస్ట్. ఇది కొంచెం ట్రై చేయండి, ఉపయోగం ఉంటుంది మీకు. నచ్చితే కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. Like and subscribe.